విస్తార స్థావర స్థాణు ప్రమాణం బీజమవ్యయం అర్థోనర్థో మహాకోశో మహాభోగో మహాధన. విస్తార, విశ్వం గురి నుంచి మనం చెప్పుకున్న విషయాలు బట్టి చూస్తుంటే విస్తరించే స్వభావం కలిగిన వాడు. విశ్వం ఎంత ఉంటే అంతున్నాడు భగవానుడు. ఇంకా చెప్పాలంటే విశ్వాన్ని మించి ఉన్నాడు. విశ్వం యొక్క లక్షణమే విస్తారం. ఒక మర్రి చెట్టు ఎలా ఓడలు దింపుకుంటూ పెరిగిపోతుందో జగత్తు అలాగే విస్తరిస్తుంది. అలా విస్తార స్వరూపంగా జగత్తు యందు వ్యాపించిన వాడు, జగత్తును వ్యాపింపజేసేవాడు విస్తార. స్థావర స్థాణు. స్థావర స్థాణు రెండు నామముల కింద కాకుండా స్థావర స్థాణు ఒక నామం కిందే తీసుకుని స్థావర స్థాణవే నమః అనొచ్చు, లేదా స్థావరాయ స్థాణవే నమః అన్న ఒక నామం కిందనే వ్యవహరించారు పెద్దవాళ్ళు. స్థావరము అంటే నిలిచినది, స్థాణువు అంటే అది ఒక విధంగా నిలిచినది అని అర్థం. రెండు ఒక దగ్గర కలపడంలో ఏంటంటే ఏదైతే స్థిరంగా ఉంటుందో ఆ స్థిరమైన దానికి స్థిరమైన ఆధారంగా ఉన్నవాడు అని అర్థం. ఇక్కడ స్థిరమైన వాటిని పట్టుకునేవాడు ఎంత స్థిరమై ఉంటాడు అయితే స్థిరము అంటే అర్థం కదలకుండా ఉండేవని మాత్రమే కాదు, ఎప్పుడూ ఒకే పద్ధతిలో నడిచేదాన్ని కూడా స్థిరమనాలి. మనం చెప్పుకున్న సూర్యోదయం, భూమి, గ్రహ నక్షత్రాలు, సముద్రాలు, పంచభూతాలు ఇవి ఎప్పుడూ ఒక స్థిరమైన వ్యవస్థలు ఉంటాయి. గత యుగాల్లో ఎలా ఉన్నాయో తర్వాత యుగాల్లో ఉంటాయి. అంటే వ్యవస్థ మారలేదు, అది స్థిర వ్యవస్థ అంటే అర్థం. ఈ స్థిర వ్యవస్థ ఏదైతుందో దాన్ని నిశ్చలంగా నడిచేటట్లు ఎవడు చూసుకుంటున్నాడు స్థిరత్వాన్ని, అతడు స్థావర స్థాణువు అని చెప్పబడుతున్నది. పైగా అంతటా ఉండేవాడు అనే మాటలో సర్వత్ర తిష్టతి సర్వస్మన్ తిష్టతి అని రెండు అర్థములు తీసుకుని అంతటా తానుంటాడు, అన్నీ తనలో ఉంచినటువంటి వాడు అని అర్థం కూడా స్థావర స్థాణు శబ్దానికి అర్థం. తర్వాత ప్రమాణం. ప్రమాణం అంటే అర్థం ఏంటంటే ఇది సత్యము అని తెలుసుకోవడానికి మనం ఏ జ్ఞానం ఆధారం చేసుకుంటామో దాన్ని ప్రమాణము అంటాం. ఉదాహరణకు భగవంతుడు ఉన్నాడు, ఇది సత్యమని మీకు ఎవరు చెప్పారు అంటే శాస్త్రం చెప్పిందంటాం. అప్పుడు శాస్త్ర ప్రమాణం అంటారు దానికి. నిప్పు వేడిగా ఉంటుంది అని ఎవరు చెప్పారంటే ముట్టుకుంటే తెలుస్తుంది, ఆ స్పర్శ అనబడేదే ప్రమాణం. అలాగే భగవానుడే ప్రమాణము అన్నాడు. ఒక విషయాన్ని నువ్వు తెలుసుకుంటున్నావంటే తెలివిగా జ్ఞానంగా ఉంటేనే తెలుసుకుంటున్నాం. అలాగే స్వతప్రమాణం అని ఒక మాట ఉన్నది, దానికి అదే ప్రమాణం. వేదం సత్యమని ఎవరు చెప్పాడు, ఏది ప్రమాణం అంటే వేదమే ప్రమాణం. వేదం సత్యమని చెప్పడానికి మరొక శాస్త్రం అక్కర్లేదు, దాన్ని తనంత తానే ప్రమాణం. అలాగే భగవంతుడికి తనంత తానే ప్రమాణం తప్ప ఆయన్ని ఒకటి తెలియజేసేది కాదు. స్వతప్రమాణ స్వరూపుడు అంటే జ్ఞానస్వరూపుడని ప్రధానమైన అర్థం. ప్రతి వారిలో తెలుసుకునే తెలివిగా ఉన్నవాడు. ఎన్ని చెప్పినా మనకు అర్థమైతే అంగీకరిస్తాం కదా, అర్థం చేసుకునేదాన్ని జ్ఞానం అంటారు. ఆ జ్ఞానరూపుడుగా ఉన్నవాడు కనుక ప్రమాణం అంటే జ్ఞానము, శాస్త్రము, రెండు అర్థాలు చెప్పుకుని బీజమవ్యయం, ఇది కూడా స్థావర స్థాణులాగే రెండు నామములు కలిసిన ఒక నామం, బీజం అవ్యయం. బీజము అంటే మనకు తెలుసు ఏమిటండి బీజం అంటే?
విత్తనం అని అర్థం. బీజానికి విత్తనం అని పేరు ఎందుకు వచ్చిందంటే వివిధం జాయతే అని, అనేక విధములుగా అవగలిగే లక్షణం దేనికుందో దానికి బీజం. అంటే అనేకం కాకముందు అది ఏకంగా ఉంటుంది విత్తనం. ఆ విత్తనంలో అనేకం తర్వాత బయటకు వస్తాయి. ఒకదాని కూడా సంబంధం లేదు, ఒకదానిలో ఒకటి ఉండదు. కాండము, కొమ్మలు, రెమ్మలు, పువ్వులు, పళ్ళు ఎన్ని వచ్చాయండి. ఎన్ని ఎందులోంచి వచ్చాయి? ఒక బీజంలోంచే. కానీ అనేకముగా విస్తరించగలిగే లక్షణము తనలో కలిగిన దాన్ని బీజం అంటారు ఇక్కడ. అలాంటి సృష్టికి బీజమైన వాడు భగవానుడు. ఇన్ని రకాలుగా సృష్టి విస్తరిల్లుతోంది. ఒక చెట్టు ఎన్ని రకాలుగా ఉంటుందో అన్ని రకాలుగా విశ్వం ఉంది. కానీ ఎంత అన్ని రకాల చెట్టుకి బీజం ఒకటేగా. అది ఇన్ని రకాల విశ్వానికి తాను బీజమైనవాడు. ఆ బీజం ఎలాంటిది అంటే తరుగుదల లేని బీజం. అది గొప్ప విషయం. వ్యయం అంటే తరుగుదల, తరుగుదల లేని బీజముగా ఉన్నటువంటి వాడు. ఎంత అందమైన మాట అండి. ఆ బీజం తరుగుదల లేదు. దీనిలో గొప్ప విషయం ఏంటంటే బీజము అవ్యయము అని చెప్పడంలో వివిధ రకాలుగా పరిణమించేది బీజమైతే వికారాలు లేనిది అవ్యయం. ఇది మాట. అవ్యయం అనే మాటకే వికారము లేనిది, స్త్రీ పుం భేదము లేదు, పెరుగుదల తరుగుదల లేనిదని అవ్యయం అంటాం. కనుక అనేక రకములుగా అవగలిగిన బీజస్వరూపుడు ఆయనే, ఏ వికారములు లేనటువంటి శుద్ధమైన స్వరూపుడు ఆయనే అని చెప్పడానికి బీజమవ్యయం. కనుక సమస్త విశ్వానికి ఆయనే బీజం. బీజమైనప్పుడు అనేక రకాలుగా విశ్వాన్ని చేస్తున్నాడు, కానీ తాను ఎప్పుడు ఒకే రకంగా ఉంటాడు తత్వతః. అందుకే బీజమవ్యయం అర్థోనర్థ, రెండు నామాలు ఇవి. అర్థ.